హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే ఒకటి, రెండు, మూడు ఎకరాలు ఉన్న రైతులైతే ఇంకా డబ్బులు జమ కాలేదని అయితే చెప్తున్నారు. వాళ్ళకి రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ జమ అవుతాయి అనేది అయితే నేనైతే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఎకరం లోపు ఉన్న రైతులకు కూడా పూర్తి స్థాయిలో అయితే ఇంకా అవ్వలేదు. ఎవరికైతే రైతు బంధు డబ్బులు ఇంకా జమ కాలేదో వాళ్ళైతే ఈ వీడియోని అయితే మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో అయితే మీకు రైతు బంధు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనేది పూర్తి సమాచారం అయితే వస్తుంది. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే చాలామందికి అయితే పడ్డాయి. ఇందులో కూడా కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు అనేది చెప్తున్నారు. సో వాళ్ళైతే మాకు రైతు బంధు డబ్బులు వస్తాయా లేదా మాకు రైతు బంధు డబ్బులు కట్ అయ్యాయా అని అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ చూసుకుంటే మనకైతే చాలామంది రైతులకి ఇప్పటికే ఎకరంలో ఉన్న రైతులకైతే ఎనభై శాతం మంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. ఒక ఇరవై శాతం మంది రైతులైతే ఆ కొన్ని జిల్లాలలో అక్కడక్కడైతే ఉండడం అయితే జరిగింది. సో వాళ్ళకైతే ఇంకా రైతు బంధు డబ్బులు పడలేదు. ఇక్కడ చూసుకుంటే మనం ప్రభుత్వం అయితే మనకు రైతు బంధు నిధులకు సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చింది. మనకి ఈ రోజు నుంచి అయితే సో మిగిలిన రైతులకు కూడా రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో వేయాలని అయితే సో మనకి ముఖ్యమంత్రి గారు అయితే ఆదేశాలు అయితే ఇచ్చారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, మూడు వారాల కిందటే రైతు బంధు ప్రక్రియ అయితే మొదలైంది. కానీ ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పడలేదు. ఇక్కడ చూసుకుంటే మనకి ఎకరం లోపు ఉన్న రైతులకు మాత్రమే ప్రస్తుతం అయితే రైతు బంధు డబ్బులు అయితే పడ్డాయి. సో అందులో కూడా ఎవరికైతే పడలేదో వాళ్ళకైతే ఈ రోజు అయితే ఖచ్చితంగా పడతాయి. ఎందుకంటే నిన్నైతే చాలామంది రైతులకైతే వాళ్ళకి మెసేజ్లు అయితే వచ్చాయి రైతు బంధు డబ్బులు పడ్డట్టు. మన కింద కామెంట్ కూడా చేశారు. ఒకవేళ మీకు కనుక రైతు బంధు డబ్బులు పడి ఉంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. ఎందుకంటే మన రైతు బంధు రాని సోదరులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా తెలుస్తుంది ఏ జిల్లాలో మీకు పడ్డాయి అనేది. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇంకా మనకైతే ప్రభుత్వం సో మనకి వచ్చే సీజన్ నుంచి అయితే ఎకరానికి పదిహేను వేల రూపాయలు పెట్టుబడి సహాయం అయితే అందిస్తుంది. అలాగే కూలీ రైతులు ఉంటారు కదా, కౌలు కౌలు రైతులు, వాళ్ళకు కూడా సో కూలీలకు వ్యవసాయ కూలీలు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మనకి పన్నెండు వేల రూపాయల సహాయం అయితే అందబోతుంది. ఇది వానాకాలం సీజన్ నుంచి అయితే. సో ప్రస్తుతం అయితే ఇంకా ఎకరం రెండు రెండు మూడు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకైతే మనకి సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. ఎందుకంటే ప్రస్తుతం అయితే ప్రభుత్వం ప్రజాపాలన అప్లికేషన్లు తీసుకోవడంలో బిజీగా ఉన్నారు కదా, దానివల్ల రైతు బంధు డబ్బులు అనేది స్లోగా కొంత మొత్తంలో అయితే రైతులకైతే జమ చేస్తున్నారు. అలాగే మనకైతే ప్రస్తుతానికైతే ఇంకా పది లక్షల మంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. సో రైతు బంధు డబ్బులు రాని వాళ్ళు ఇక్కడ చూసుకుంటే చాలామంది రైతులకి ఇంకా యాభై యాభై శాతం రైతులకైతే ఇంకా రైతు బంధు డబ్బులు అయితే జమ కాలేదు. సో వాళ్ళకు కూడా మనకు తొందరలోనే సంక్రాంతి వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో అయితే జమ అవుతాయి. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.